షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను సువార్త 15వ అధ్యాయము 11వ వచనం. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ప్రభువారు తన శిష్యులతో కలిసి ద్రాక్ష తోటలో నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు జరిగినటువంటి సంభాషణ ఇది. ఆయన దేని గురించి చెప్తున్నాడు అంటే సంతోషమే. అయితే ఆ సంతోషం దేవుడిచ్చిందై ఉండాలి, అది పరిపూర్ణమై ఉండాలి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మనం చాలా ఉల్లాసంగా ఉంటామండి. కష్టాలు వచ్చినప్పుడు మనం నిరాశలో మునిగిపోతూ ఉంటాం. కానీ నిజమైన సంతోషం ఉంది చూశారు, అది పరిస్థితుల ప్రతికూల తరంగాలను అధిగమిస్తుంది. నిజం. యేసుక్రీస్తుతో గల ఆ రెగ్యులర్ రిలేషన్, ఆ నిరంతర సంబంధం, కంటిన్యూటీ ఏదైతే ఉంటుందో ఆ నిరంతర సంబంధం నుండి ఆనందం వస్తుంది. ఎప్పుడైతే ప్రభువుతో మన రిలేషన్ రెగ్యులర్గా అలా కొనసాగుతూ ఉంటుందో, then they will come rejoice, they will come, ఆనందం వస్తుంది ఖచ్చితంగా. మన జీవితాలు దేవునితో పెనవేసుకున్నప్పుడు వినాశకరమైన లోతుల్లో మునిగిపోకుండా కాపాడబడతాం. దౌర్భాగ్య స్థితిలో నడవకుండా ఉంటాం. మనం మోసపూరితమైన ఎత్తులకు వెళ్లకుండా ఉండేటట్లు సమృద్ధిని నిర్వహించడానికి దేవుడు సహాయం చేస్తాడండి. ప్రతిరోజు కూడా యేసు క్రీస్తుతో కలిసి జీవించడం వలన కలిగిన సంతోషం ఉందో చూశారు. అది మన పరిస్థితులు ఉన్నతంగా ఉన్న, తక్కువ స్థాయిలో ఉన్న నెమ్మదిగా ఉండటానికి సహాయపడుతుంది. యేసుక్రీస్తుని సిలువ వేయటానికి కొంతకాలం ముందు కూడా ఆయన తన ప్రియమైన శిష్యులతో చాలా ఎంకరేజింగ్ వర్డ్స్ పంచుకున్నాడు, ప్రోత్సాహకరమైన మాటలు. ఏమని? లైఫ్ అంత లగ్జరియస్గా ఏమి ఉండదు, జీవితం అంత సులభంగా ఈజీగా ఉండదు, కొంతమంది గొప్ప హింసకు గురవ్వాల్సి వస్తుంది అని ఆయనకి తెలుసు కదా. అయినప్పటికీ ఇబ్బందుల్లో కూడా వారు ఆనందంతో నిండిన జీవితం కలిగి ఉండొచ్చు అని వారు తెలుసుకోవాలని ఆశించాడు. ఇక్కడ యేసయ్య చెప్తున్నటువంటి ఆనందం ఉంది, ఇది ఎలాంటిదంటే బయట ఉన్నటువంటి పరిస్థితులతో టచ్ కానటువంటి హృదయం నుండి వచ్చినటువంటి మాటలండి అవి. బాహ్య పరిస్థితులతో తాకబడని హృదయం నుండి ఉద్భవించిన మా ఓటలవి. ఆయన తన శిష్యులతో అంతకుముందే తన యందు నిలిచి ఉండుట గురించి మాట్లాడాడు. ఈ సత్యాన్ని వివరించటానికి ఆయన ద్రాక్షవల్లి మరియు తీగను ఒక ఉదాహరణగా యూజ్ చేశాడు, ఆయన ఉపయోగించాడు. ఆయన ఈ విషయాలను వారికి చెప్పడం ద్వారా తనతో ఉన్న సంబంధం వలన ఇబ్బందుల్లో కూడా సంతోషంగా ఉండగలరు అని వారికి చెప్తున్నాడు.
యేసుక్రీస్తులో మనకున్న ఐక్యత ద్వారా ఇది మనకు సాధ్యమవుతుందండి. బయట చాలా ఆనందాలు ఉన్నాయి, అవి శాశ్వతమైనది కాదు. అది ప్రభు ఇచ్చే సంతోషం మాత్రం శాశ్వతమైంది. మన సంతోషం ఆయనలో ఉన్నప్పుడు దాన్ని మన నుండి ఎవ్వరు దోచుకోలేరండి. ఎందుకంటే సంతోషం దేవుడిచ్చింది, ఎవరు దోచుకోగలరు? ఎవరి వల్ల కూడా కాదది, ఎవరు దోచుకోలేరు. ఆయన చేసే పనులు అసలు సమృద్ధిగా, అబుండెన్స్, సమృద్ధిగా ఉంటాయండి. వారి సంతోషం పరిపూర్ణమవుతుంది అని వాగ్దానం చేశాడు. ఎందుకంటే ఆయనే ఆనందానికి మూలం కాబట్టి. ఈరోజు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నా లైఫ్ వేరండి, నా సిచ్యువేషన్ వేరండి అని కొంతమంది మాట్లాడతారు కదా. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దాన్ని వ్యక్తిగతంగా అనుభవించవచ్చు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దయనీయమైన పరిస్థితుల మూలంగా ఎవరి ముఖాల్లోనూ సంతోషం లేదండి, ఏదో విచారం. అయితే ఒక్కడ మాత్రం చెప్పుకోవాలి, నిజమైన ఆనందం యేసుక్రీస్తులోనే పొందుతాం. ఆయన ఇస్తాడు. ఆయన ఇచ్చిన ఆనందాన్ని, ఆయన ఇచ్చిన సంతోషాన్ని ఎవ్వరు దోచుకోలేరు. పరిస్థితులు బాగాలేదు, నేను కాదనట్లేదు, చాలా గడ్డు పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నాం. అయినప్పటికీ ప్రభుతో మన సంబంధం సరిగా ఉంటే మాత్రం సంతోషం కూడా సంపూర్ణంగా ఉంటుందండి. ఆ సంబంధ బాంధవ్యాల్ని పెంపొందించుకుంటానికి ప్రయత్నించాలి తప్ప ఇక్కడికి చాలే, ఇంకా నా వల్ల కాదు ఈ మాటలు రాకూడదు. బంధం బలపడాలండి, అప్పుడు బహుగా మనం ఆనందిస్తాం. అట్టి సంబంధంతో సంపూర్ణ సంతోషంతో సార్వభౌముని సేవించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.